నిన్న జరిగిన జీవిఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు పదికి పది వాళ్ళకి మధ్య మనం క్వగా ఎన్ని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ స్టాకింగ్ రేట్ అని అటువంటి హండ్రెడ్ పర్సెంట్ స్టాకింగ్ రేట్ తోటి పదికి పది భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థులు గెలిచిన వాళ్ళకి మనస్ఫూర్తిగా అభివృద్ధి తెలియజేసుకుంటూ మరి ఈ జీఎంసి స్టాండింగ్ కమిటీ ఏదైతే ఎన్నిక నిల కలిగిందో అది భవిష్యత్తులో జరగబోయే అన్ని ఎన్నికలకి ఇది ఒక నాంది త్వరలో జరగబోతున్న విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కానీ ఆ తర్వాత ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఇదే ఫలితాలు కాబోతా ఉన్నాయి ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి విశాఖపట్నం సంబంధించిన కార్పొరేటర్లందరూ కూడా ఆయన్ని పిలిపించుకొని ఆయన కలవడం జరిగింది దాదాపు నలభై మంది పైగా కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత ఇక్కడ ఓటింగ్ పడ్డ ఓట్లు చూస్తే అరవై ఆరు అరవై ఐదు ఓట్లు కూడా ఎదురుపడ్డాయి అంటే ఏదైతే నలభై మంది జగన్మోహన్ రెడ్డి కలిశారో ఆ నలభై మంది కూడా నిన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఓట్లు వేయలేదు అంటే ఆ పార్టీ పరిస్థితి ఏంటి ఆ పార్టీ నాయకత్వం ఎలా ఉంది ఆ పార్టీ నాయకుడి పైన వాళ్ళకి ఎలాంటి అభిప్రాయం ఉందో నేను ఎన్నికలు రుజువు చేశాను అయితే ఇక్కడ ఉత్తరాంధ్ర సీనియర్ నాయకుడిగా ఉన్న బొత్స గారు విశాఖపట్నం స్థానిక సంస్థల ఎన్నికల అభ్యర్థిగా అన్ని వైఎస్ఆర్ పార్టీ ఫైనలైజ్ చేయటం ఫైనలైజ్ చేసిన తర్వాత ఒకటి రెండు చోట్ల ఆయన మాట్లాడుతూ కూటమి గురించి తెలుగుదేశం గురించి ప్రత్యేకంగా కొన్ని విమర్శలు చేశారు అలాగే నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతిలో మాట్లాడుతూ ఏదైతే ఆయన విలువల గురించి నైతికత గురించి వీటిలన్నిటి గురించి కూడా మాట్లాడుతుంటే చాలా నవ్వొస్తూ ఉంది పాత సాముతోంది ఏదో దెయ్యాలు వేదాలు వెలించడం అంటే రాజకీయాల్లో విలువలు నైతికత ఇటువంటి పదాలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఈరోజు అందరికీ కూడా ఆశ్చర్య ఉంది ఆయన అంటూ ఉన్నారు ఎనభై శాతం ఓట్లు మాకున్నాయి అటువంటి చోట్ల తెలుగుదేశం పార్టీ ఏ ఉద్దేశంతో క్యాండిడేట్ పెడతా ఉందని చెప్పారు ఫస్ట్ మీకు ఎనభై శాతం ఓట్లు ఏదైతే మీరు గెలుచుకున్నారో ఎంపీటీసీలు కార్పొరేటర్లు కౌన్సిలర్లు జెపిటీసులు